వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానం అనగానే సుదూర ప్రాంతాల నుంచి భక్తజనం స్వామివారిని భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా దర్శించుకునేందుకు వస్తుంటారు. అయితే శుక్రవారం శ్రావణ మాస శుక్రవారం నేపథ్యంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అయితే ప్రతిరోజు ఉదయం స్వామివారికి పదకొండు ముప్పై నిమిషాలకు నివేదన అన్నపూజ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ పూజ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తుంటారు. అయితే ఈ శుక్రవారం రాజన్న ఆలయంలో అపచారం జరిగింది. అయితే ఈ వివరాల్లోకి వెళ్తే రాజన్న సన్నిధానంలో ప్రతిరోజు పదకొండు ముప్పై నిమిషాలకు జరిగే నివేదన పూజ కార్యక్రమం ఆలస్యమైంది. ఎందుకోసం అంటే అందులో నిర్వహించే వంటకాలు, నైవేద్యాలకు సంబంధించిన తయారీకి సంబంధించిన ఓ వ్యక్తి మద్యం మత్తులో అరగంట లేటు రావడంతో ఈ నివేదన సమయము దాటిపోయిందని, ఆలయ అధికారులు ఆ నిర్లక్ష్య వైఖరితోనే ఇది జరిగిందని భక్తులు మండిపడుతున్నారు. ఈ నివేదన సమయంలో నలభై నుంచి యాభై నిమిషాల వరకు వ్యవధిలో ఈ పూజా కార్యక్రమాల నేపథ్యంలో భక్తులందరినీ నిలిపివేసి ఈ నివేదన కార్యక్రమం పూర్తయిన తర్వాత భక్తులను అనుమతిస్తూ ఉంటారు. అయితే ఈ తరుణంలో ఆ ఆలయంలో వంటకు సంబంధించిన ప్రసాదాలు తయారు చేసే సంబంధించిన నివేదన తయారు చేసే ఓ వ్యక్తి మద్యం మత్తులో ఆలస్యంగా రావడం, సంబంధించిన ఏఈఓ సంబంధిత అధికారులు పర్యవేక్షణ కొరవడడంతోనే ఆ సంబంధిత సంబంధిత అధికారికి సంబంధించిన పర్యవేక్షణ లోపంతోనే ఈ నివేదనలో తయారు చేసే వ్యక్తి విధుల్లోకి హాజరు కాలేదని, ఇలా నిర్లక్ష్యంగా చేయడంతో గంటల తరబడి క్యూ లైన్లో భక్తులు ఈ నివేదన పూజా కార్యక్రమాల కోసం తర్వాతనే దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఈ తరుణంలో భక్తులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తర్వాత అరకొర సంబంధించిన నివేదిక సంబంధించిన నివేదిక సంబంధించిన ప్రసాదాలు అయితేనేమి నైవేద్యాలను ఉడకని అన్నంతో స్వామివారికి సమర్పించినట్టు తెలుస్తుంది. దీనిపై రాజన్న భక్తులతో పాటు హిందూ సంఘాలు సైతం మండిపడుతున్న పరిస్థితి. అయితే ఏదేమైనప్పటికీ ఈ రాజన్న ఆలయంలో అవినీతి రాజ్యమేలుతున్న నేపథ్యంలో ఏసీబీ సంబంధిత అధికారులు తన బృందంతో క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్న తరుణంలోనే, ఒక పక్క తనిఖీలు జరుగుతున్న తరుణంలోనే ఈ రాజన్న ఆలయంలో నివేదన తయారు చేసే సంబంధిత వంట మనిషి మద్యం మత్తులోనే రాకపోవడం, ఈ నివేదన సమయం దాటిపోవడం కూడా రాకపోవడంతో ఇది విమర్శలకు తావిస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించాల్సిన నివేదన ఈ అన్నపూజ కార్యక్రమంలో ఉడికి ఉడకని అన్నం నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించారని, ఈ విధులకు గైర్హాజరు అంటే విధులకు తప్పతాగి హాజరు కాక కాకపోవడం కాకపోవడం ఈ తరుణంలోనే ఆ నివేదన తయారు చేసేందుకు కొత్త వ్యక్తులు తయారు చేశారా లేకపోతే వారే తయారు చేశారా అనేది తెలియదు. కానీ ఆ నివేదనకు సంబంధించిన ప్రసాదాలు సైతం మాడిపోయి మనకంటే వంట మాడిపోయి దర్శనమిచ్చింది. ఈ తరుణంలో చాలా వరకు అసహనానికి సైతం భక్తులు గురవుతున్నారు. ఈ ఆలయంలో ఈ పర్యవేక్షణ లోపం గత కొన్నేళ్ళుగా కూడా జరుగుతుందని, ఈ విభాగమే కాకుండా చాలా విభాగాల్లో అవినీతి రాజ్యం వెళ్తుందని, నిర్లక్ష్య ధోరణికి చాలా వరకు సమస్యలు అయితేనేమి, శానిటేషన్ తదితర విభాగాల్లో కూడా పర్యవేక్షణ లోపంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భక్తులు కూడా చాలా సందర్భాల్లో మీడియాకు బాహాటంగానే చెప్పిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ కొత్త ప్రభుత్వం ప్రజాపాలన నేపథ్యంలో, సీఎం రేవంత్ రెడ్డి నేపథ్యంలో బదిలీలుతో పాటు ఆలయంలో ఏసీబీ దాడులు కూడా జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. ఈ దాడులు జరుగుతున్న తరుణంలోనే ఈ స్వామివారికి నివేదన సమర్పించే సంబంధించిన వంట మనిషి తప్పతాగి విధులకు హాజరు కాలేకపోవడం అయితేనేమి, ఈ సమయంలో స్వామివారికి ఉడికి ఉడకని నైవేద్యాన్ని సమర్పించడం అయితేనేమి, ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఆ భక్తులు సైతం, హిందూ సంఘాలు సైతం ఆలయ అధికారుల తీరుపై మండిపడుతున్నారు. News eighteen Rajanna Sirisilla జిల్లా.